నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు శ్రీ సుభాగారు రచించిన దశమగ్రహం అనే కథను విందామండి. ఈ కథ 1999 ఆగస్టు 8న ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. మీ నాన్నకు నాలాంటి అల్లుడు, నీకు నా మాదిరి మొగుడు దొరకడం నిజంగా నీ అదృష్టం. మీ తండ్రి కూతురు గత జన్మలో ఏదో పుణ్యం చేసుకుని ఉంటారు అన్నాడు వ్యంగ్యంగా కమలాకరం. అవును కాబోలు, నెమ్మదిగా అంది దుర్గ. వచ్చే నవ్వును ఆపుకుంది. కాబోలు ఏమిటి కాబోలు, నేను చెప్పింది నిజమేగా? కృతజ్ఞతలు చెప్పవలసింది పోయి పైగా నవ్వుతావు. ఈ మాట మీ నోట కొత్తగా ఈవేళ వింటున్నది కాదుగా. మొదటి రాత్రి నుంచి మొదలు పెట్టారు ఈ అంతులేని సాధింపు అంది. అవునులే, మీ పని అయిపోయిందిగా, నేను మా వాళ్ళు ఎటుపోతే మీకేం అన్నాడు. అలా అనొద్దు, మీ వాళ్ళు పైకంటున్నారు, మేము లోపల కుళ్ళుతున్నాం, అదే తేడా అంది. ఏం లాభం, ఆర్థికంగా నష్టపోయింది మా నాన్న. ఏదైనా గట్టిగా అంటే అత్తమామలు భర్త కలిసి కోడల్ని సతాయిస్తున్నారని ప్రచారం. రామరామ, మా వాళ్ళు ఎప్పుడూ అలాంటి మాటలు అనలేదు, అనరు. మా నాన్న ఇబ్బందులు వచ్చి సగం కట్నం మీకు బాకీ పెట్టాడు, ఇంతవరకు తీర్చలేదు. మామయ్య గారు సహృదయులు కాబట్టి సర్దుకుపోయారు. చేసిన మేలు మర్చిపోవడానికి మా వాళ్లేం కృతజ్ఞులు కారు అంది. ఏమోలే, నేను నిన్ను ప్రేమించి వెంటపడ్డానుగా, అది ఆసరాగా తీసుకుని మీరు మమ్మల్ని ఆడిస్తున్నారని కొందరు మా వాళ్ళు చెవులు బాగా కొరుకుతున్నారు. దాంతో మా నాన్న తోక తొక్కిన కోతై దుర్గ వెంటనే అంది. ఏం చెయ్యాలి, అంతా మా దురదృష్టం. నాన్న పొలం అమ్మి మీ బాకీ తీరుద్దాం అనుకున్నాడు. తీరా చెల్లాయి పెళ్లి కుదిరింది. పొలం అమ్మడం, ఆ డబ్బంతా అటు ఖర్చు అవడం మీకు తెలియంది కాదు. దగ్గరుండి పెళ్లి జరిపించింది, లెక్కలు రాసింది మీరేగా అంది. ఏమో దుర్గా, మా నాన్న నన్ను పుండు సలిపినట్లు సలుపుతున్నాడు. పైగా నిన్ను పరోక్షంగా బాధ పెట్టమంటాడు. దాంతో పైసలు అవే జలజలా రాలతాయని ఆయన నమ్మకం. కమలాకరం భార్య దుర్గ కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు ఎంతో నమ్మకంగా. దుర్గ కమలాకరం మొహంలోకి చూసి అతనికి మరింత దగ్గరగా జరిగింది. చాలండి, మామయ్య సంగతి నాకు తెలుసు. ఆయనకు మరీ అంత డబ్బు కాపీర్ణం లేదు. చిన్నప్పుడు ఆదర్శవాదిగా ఉండేవారట. ఇవన్నీ మా నాన్న చెప్పారు. బహుశా తరువాత తరువాత మీ అమ్మగారు ఆయన్ని తన దారిలోకి తెచ్చుకున్నారట అంది.
కమలాకరం దుర్గ తన మాటలకి కోపంతో రెచ్చిపోతుందని, అప్పుడు తన కోపాన్ని కేష్ చేసుకుని ఆమె చేత మామగారికి ఉత్తరం రాయిద్దామని అనుకున్నాడు. కానీ ఆమె మెత్తగా సరికొత్తగా మాట్లాడడంతో అతను ఆశ్చర్యపోయాడు. మా అన్నయ్యకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, ఏదో ఒకటి కుదురుతుంది. వాడికొచ్చే కట్నం చేతిలో పడగానే మీ బాకీ తీర్చేస్తాం, సరేనా అంది. మీ నాన్న కూడా ఆదర్శవాదేగా. ఒకవేళ భాస్కరానికి కట్నం తీసుకోకుండా పెళ్లి చేస్తే మేం అప్పుడేం చెయ్యాలి అన్నాడు కమలాకరం. సంశయం వ్యక్తం చేశాడు. దుర్గ నవ్వేస్తూ అంది, నిజమే, చిన్నప్పుడు మా నాన్న పక్తు కాంగ్రెస్ మనిషట, గాంధీ గారికి తోకలా ఉండేవాట. సరే, ఇక మీ నాన్నగారు వీర కమ్యూనిస్టు, లెనిన్ను మావోల మార్గంలో వెడితేనే స్వరాజ్య స్థాపన జరుగుతుందని కలలు కనేవారట. కానీ స్వరాజ్యం రాగానే వీళ్ళిద్దరికీ ఏమైందో గాని చూస్తుండగానే ఇలా మారిపోయారట. రహస్యంగా కూతుళ్లకు కట్నాలివ్వడం, కొడుకులకు రెట్టింపుగా తీసుకోవడం ఓ ఉద్యమంగా సాగించారట. అయినా ఆ తరం వాళ్ళను ఆడిపోసుకోవడం ఇక అనవసరం. నిజం చెప్పాలంటే ఇప్పటి యువకుల్ని తిట్టినా మెట్టినా తప్పులేదు. లక్షల్లో ఒకళ్ళిద్దరే కట్నం తీసుకోకుండా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు అంటూ దుర్గ చిటపటలాడుతూ మంచం దిగి విసురుగా నేల మీద చాపపరుచుకుని దాని మీద మూడెంక వేసి పడుకుని కళ్ళు మూసుకుంది. ఒక్కసారిగా జరిగిన ఈ హఠాత్ పరిణామానికి కమలాకరం అవాక్కైపోయాడు. కాసేపు చేతివేళ్లతో నుదురు రాసుకున్నాడు. పక్కకు తిరిగి కింద ఉన్న దుర్గ వీపు మీద చెయ్యవేసి, నువ్వు మా జాతిని కడిగి పారేయడానికి వెనకాడవని నాకు తెలుసు. కానీ మనిద్దరికీ ఆర్థిక శాస్త్రం తెలుసు. అది ఈనాడు వ్యక్తుల మీద చూపే ప్రభావమూ తెలుసు. నువ్వు చెప్పిన మార్పు డబ్బున్న వ్యక్తుల నుంచి మొదలవ్వాలి దుర్గా. మధ్యతరగతి కుటుంబంలోంచి వచ్చిన వాళ్ళు, ఉదాహరణకు మా నాన్న కొడుకులకు కట్నాలు తీసుకోనని భీష్మించుకుని కూర్చుంటే మా ఇద్దరి చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేయలేకపోయేవాడు. అర్థం చేసుకో అన్నాడు. చాలండి, పిల్లి గంట కథలు చెప్పొద్దు, నాకు ఒళ్ళు మండిపోతోంది అంది. అయితే మీ భాస్కరం ఈ ఉద్యమానికి కర్త కావచ్చుగా అన్నాడు నవ్వుతూ. ఆ పైన మంచం దిగి దుర్గ పక్కన చాప మీద చతికిలబడ్డాడు కమలాకరం. సరిగ్గా అప్పుడే వీధి తలుపు చప్పుడయింది. భార్యాభర్తలిద్దరూ మాటలాపి వీధి గుమ్మం వైపు చూశారు. దుర్గ లేచి వెళ్లి తలుపు తీసింది. గుమ్మం ముందు అన్న భాస్కరం కనిపించాడు మొదట.
ఆ తర్వాత నీడలా అన్నగారి వెనక ఓ అమ్మాయి కనిపించింది. దుర్గ నోరు విప్పేలోపానే భాస్కరం తన వెనక నీడలా నించున్న ఓ అమ్మాయి చేయి పుచ్చుకుని లోపలికి వచ్చేశాడు. అలానే హాల్లో నించుని, చెల్లాయ్, ఈ అమ్మాయి పేరు అరుణ, నాతో పాటే మాస్టర్ డిగ్రీ చేసింది. మేం ఇద్దరం ఒకే చోట ఉద్యోగాలు చేస్తున్నాం. మా ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారిందని తెలిసి పెళ్లి చేసుకోవాలనుకున్నాం. నాన్నకు అమ్మకు పరోక్షంగా చెప్పాను. వాళ్ళు నా మీద ఎగిరిపడ్డారు. అరుణ మంచితనం గురించి చెప్పబోయాను, మండిపడ్డారు. అన్ని లెక్కలు వేసుకుని ఆఖరి మార్గంగా రిజిస్టర్ ఆఫీస్ పెళ్ళే ఉత్తమమైందని నిర్ణయించుకుని అట్టానే కానిచ్చాం అంటూ అరుణ గురించి ఆమె పుట్టింటి గురించి టూకీగా చెప్పాడు. భాస్కరం చెబుతున్న కథాలహరిలో కమలాకరం దుర్గ చాలాసేపు కొట్టుమిట్టాడి ఆ పైన వాస్తవంలోకి వచ్చారు. మీ నాన్న ఉగ్ర నరసింహమూర్తి, ఆ విషయం నీకు తెలిసి ఆయన నిప్పులు కురిపిస్తాడు. అమ్మ పెను తుఫాను సృష్టిస్తుంది. అది వాళ్ళ నైజం అని సరిపెట్టుకుంటాను గాని తల వంచే ప్రసక్తే లేదు బావగారు. మమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు, ఆశీర్వదించిన వాళ్ళు మా వాళ్ళు అవుతారు. గుమ్మం ఎక్కనివ్వని వాళ్ళు రక్త సంబంధీకులైనా వాళ్ళను పరాయి వాళ్ళ జాబితాలో చేర్చాలనుకుంటున్నాను. చెప్పు చెల్లాయ్, మమ్మల్ని నువ్వు బావగారు ఆప్యాయంగా అర్థం చేసుకుంటామంటే ఈ రాత్రికి ఇక్కడ ఉంటాం, లేదంటావా ఏ హోటల్కో పోతాం అన్నాడు. కూర్చో అన్నయ్య, కూర్చో అరుణ అని దుర్గ భర్త మొహం వైపు చూసి, మీరు కూర్చోండి, కాఫీ తాగి తీరిగ్గా ఆలోచిద్దాం అని లోపలికి వెళ్ళింది. అక్కడ నుంచే, కొత్త వదిన, నువ్వు మా వంటింట్లోకి రావచ్చు, వంటలో నాకు సహాయము చేయవచ్చు, నాకు మా వారికి కులాల పట్టింపులు లేవులే అని కేక వేసింది. వెంటనే అరుణ లేచి వంటింట్లోకి వెళ్ళింది. కమలాకరం తాను కూర్చున్న గదిని మరోసారి పరీక్షగా చూశాడు. తలెత్తి పైకి చూశాడు. దాన్ని అటూ ఇటూ తిప్పాడు. అయినా నోటి నుంచి మాట స్వేచ్ఛగా రానని మొరాయిస్తుంటే కష్టపడి, ఏం పనిచేశావు భాస్కర్ అని అనగలిగినాడు. భాస్కర్ బావగారి మొహంలోకి చూసి జవాబుగా చిరునవ్వు విసిరాడు. ఈ విషయం మీ నాన్న దాకా వెళుతుంది. మీరు మా ఇంటికి వస్తే మేం ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వదించాం అని తెలుస్తుంది. ఆయన కోపంతో మీ చెల్లాయి మీద నా మీద విరుచుకుపడతారు. తప్పదు. పైగా మేమే నీ ప్రేమాయణానికి పరోక్షంగా సహాయపడ్డామని అపోహ కూడా పడవచ్చు అన్నాడు. భాస్కరం హఠాత్తుగా తలెత్తి, ఏమన్నారు బావగారు అన్నాడు. కమలాకరం మరోసారి విపులంగా తన భయాలకు మాటల రూపం ఇచ్చాడు. కానీ భాస్కర్ అంతా విని, మీరు నన్ను అరుణని అర్థం చేసుకుంటే చాలు, అదే 10,000 అన్నాడు. నేను నిన్ను అర్థం చేసుకోవడం కాదు, మామగారు నన్ను అపార్థం చేసుకుంటారు, అది నా బాధ. ఇది ఇంతటితో పోదు, మా నాన్నదాకా వెడుతుంది అన్నాడు.
నాకన్నీ తెలుసు బావగారు, నా మూలంగా మీరు ఇరుకును పడుతున్నారు. పైగా మేం మీ కట్నం తాలూకు డబ్బు ఇంకా చెల్లివేయలేకపోయాము. మీరేం భయపడవద్దు. నేను మాట పూర్తి కాకముందే సరిగ్గా అప్పుడే దుర్గా, అరుణ హాల్లోకి వచ్చారు. ఇద్దరి చేతుల్లో ట్రేలు ఉన్నాయి. వాటిని టీపాయ్ మీద పెట్టారు. దుర్గా కమలాకరం పక్కన కూర్చుంటూ, మీరేమిటి డల్గా కనిపిస్తున్నారు? మధ్య మీకెందుకండి భయము? మా నాన్న నన్ను మిమ్మల్ని మింగి నమిలేసే రకం కాదు. ఫ్రీగా కూర్చుని ఫ్రీగా బిస్కెట్లు కాఫీ తీసుకోండి. ఇక చెప్పండి, మీ చెల్లాయి అరుణ నాకైతే ఇన్ టోటల్గా నచ్చింది. బంగారపు బొమ్మ. వీళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా లేరు అంటూ కమలాకరం భుజం పుచ్చుకుని ఊపుతూ అడిగింది. కమలాకరం మొహమాటంగా నవ్వాడు. భాస్కరం, అరుణ సిగ్గుతో ఒకళ్ళనొకరు మరోసారి చూసుకున్నారు. ఆ తర్వాత దుర్గా, అరుణ కలిసి వంట తయారు చేశారు. దుర్గ కమలాకరాన్ని బయటకు పంపి మార్కెట్ నుంచి స్వీట్లు హాట్లు తెప్పించింది. భోజనాలైన తర్వాత దుర్గా, అరుణ ఒక గదిలోనూ కమలాకరం, భాస్కరం హాల్లోనూ పడుకున్నారు. దుర్గ మాటల్లో అరుణ పుట్టింటి వారి గురించి, తోబుట్టువుల గురించి అడిగింది. అరుణ ఏం దాచుకోకుండా తన వాళ్ళందరి గురించి చెప్పింది. అలాగే తను నమ్మిన నిజాలు, తన ఆశలు ఎలాంటివో వివరించింది. అంతా విన్న దుర్గ ఆశ్చర్యంగా, నువ్వు అంత చేటు విప్లవ ధోరణిలో నిర్ణయాలు తీసుకున్నావా? వింటుంటే వింతగా ఉంది అంది. అవును దుర్గగారు, నాకు అందం, చదువు ఉన్నాయి. మంచి ఉద్యోగం చేస్తున్నాను. ఇంత చదువుకు పెట్టుబడి పెట్టింది మా వాళ్లే. అలాంటిది నా పెళ్లి గురించి మా నాన్న ఇంటింటికి వెళ్ళి ఇచ్చే కట్నం గురించి మాట్లాడి దేహి అంటూ బేరసారాలు చేయడం ఏమిటి? వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవడం ఏమిటి? మనం కట్నం ఇస్తామంటేనే కదా ఎవరికైనా తీసుకునేది. అలాంటప్పుడు పెళ్లి కొడుకుల్ని, అతగాడి తల్లిదండ్రుల్ని మనం ఎందుకు తిట్టిపోయాలి? కనీసం ఊరికి 10 మంది ఆడపిల్లలు తమ ఇళ్లల్లో కట్నం ఇస్తే పెళ్లి చేసుకోమని సైలెంట్గా విప్లవం తెస్తే ఎంత బాగుంటుంది. నేనుగా కట్నం అడిగిన 10 మంది అబ్బాయిలు, వాళ్ళందరూ మేధావులే అయినా వాళ్ళను తిరస్కరించాను. మా అమ్మా నాన్న మొత్తుకున్నారు. ఇంట్లో నుంచి పోయి ఉమెన్స్ హాస్టల్లో చేరిపోయి బతుకుతానని బెదిరించాను. ఆఖరికి నా కథకు ఓ సుఖాంతమైన మలుపు ఇచ్చాడు మీ భాస్కర్ అన్నయ్య అంది. దుర్గ ముక్కు మీద వేలేసుకుని అరుణ మాటలు వింటోంది. మీరు మీ పరిస్థితులు నాకు తెలుసు, భాస్కర్ చెప్పాడు అంది అరుణ దుర్గమొహంలోకి చూస్తూ.
ఏమో అరుణ, జరగాల్సింది జరుగుతుంది, మీరేవేమీ పట్టించుకోవద్దు అంది. అలా ఇక్కడ పడగ్గదిలో దుర్గా అరుణ మాట్లాడుకుంటుంటే అటు హాల్లో భాస్కరం గుండెల మీద చేయి వేసుకుని పడుకుని ధీమాగా నేటి యువతీ యువకుల గురించి, వారు పాటించవలసిన ఆదర్శాల గురించి, వారికి ఎదురవుతున్న ఇబ్బందుల గురించి బావగారైన కమలాకరంతో చెప్తున్నాడు. కమలాకరం మాత్రం గుడ్లు అప్పగించి బావమరిది భాస్కరం చెప్పే మాటలు వింటున్నాడు. అప్పుడు కమలాకరం బావమరిది ద్వారా రివర్సులో భగవద్గీత వింటున్న శ్రీకృష్ణ పరమాత్ముడితో తనను పోల్చుకుంటూ ఓ కొత్త దృశ్యాన్ని చిత్రీకరించుకుంటున్నాడు. అందుకే చాలాసేపు అతను ఓ కొత్త అవస్థలో కుమిలాడు. దుర్గ 4 రోజుల తర్వాత ఏ కబురు కాకరకాయ లేకుండా దిగిన తండ్రి రాఘవరావును చూసి ఆశ్చర్యపోయింది. కమలాకరం మౌనంగా సింపథెటిక్గా మామగారి వైపు చూశాడు. కూర్చోనానా అంటూ దుర్గ తండ్రికి మంచినీళ్ళు ఇచ్చి కుర్చీ చూపించింది. రాఘవరావు గారు కొండంత దిగులు మోసుకొచ్చిన వాడిలా కనిపిస్తున్నాడు. కళ్ళెత్తి అయినా వాళ్ళిద్దరినీ చూడలేక చూపుల్ని నేలకి అంకితం చేశాడు. భాస్కరం అన్నయ్య ఇలా చేస్తాడని అనుకోలేదు నాన్న, అంతా ఘటన. ఘటన కాదమ్మా, వాడు వాడి పెళ్లి తనే చేసుకునేటంత స్వతంత్రుడయ్యాడు అన్నాడు. ముందు మాకు తెలిసినా వారించేవాళ్లం. అతగాడు మీతో చూచాయిగా చెప్పినప్పుడు మాకో ఉత్తరం రాసి పడేయాల్సింది అన్నాడు. నేను అనుకోలేదల్లుడు, ఇదంతా ఆ పిల్లే చేసి ఉంటుంది. ఆ తండ్రి కూడా ఆదర్శవాదట, అందుకే ఆ అమ్మాయి ఇంత చేటు ధైర్యం చేసి ఉంటుంది అన్నాడు. లేదండి, చూస్తే ఆ అమ్మాయి బుద్ధిమంతురాలుగా కనిపిస్తోంది. అబ్బాయిలు వెంటపడి మోజుపడి ఆ పైన అరచేతిలో స్వర్గాలు చూపిస్తేనే అమ్మాయిలు తలూపుతారు గాని అమ్మాయిలు ఇంకా అంత బరితెగించలేదు. తప్పు మనవాడిదే అనుకోవాలి అన్నాడు. వాళ్ళది మన కులం కాడా కాదే అన్నాడు. కులం ఏం చేస్తుంది నాన్న, వెన్ను కాస్తుందా దన్ను ఇస్తుందా? నువ్వు ఒకనాడు నికార్సైన కాంగ్రెస్ వాదివి, ఈ కులాలు గోత్రాలు పోవాలని అన్నవాడివే. అరుణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన పిల్ల, కష్టసుఖాలు తెలుసుంటాయి, అది చాలదా మనకు అంది దుర్గ. ఊళ్ళో నా పరువు మంటగలిసింది అన్నాడు. తండ్రి కూతుళ్లను మార్చి మార్చి చూస్తున్న కమలాకరం నెమ్మదిగా అన్నాడు. మీరు బాధపడి ప్రయోజనం లేదు, కాలం మారింది, మీరు మారాలి. ఈ మాటే అత్తగారికి చెప్పండి, పట్టుదలలు మంచివి కావు. దుర్గ వెంటనే అంది. అవును నాన్న, రోజులు మారాయి. వెనకటిలా ఇప్పుడు కూతుళ్ళ వేరని కోడళ్ళు వేరని అనుకుంటే లాభం లేదు. ఇటు ఆడపిల్లలను కన్నవాళ్ళు అటు మగపిల్లల్ని కన్నవాళ్ళు ఒకే కాయనకు ఉండే బొమ్మ బొరుసు అంతే.
రాఘవరావు గారు నెమ్మదిగా సరేనమ్మా అని దుర్గతో అని ఆ పైన కమలాకరం దగ్గరికి వెళ్ళి, చూడు అల్లుడు, 15 రోజుల్లో దీపావళి పండగ వస్తోంది. మీరిద్దరూ ఆనాటికి మా ఇంటికి రండి. నిజానికి నేనొచ్చింది నీతో ఓ ముఖ్య విషయం మాట్లాడడం కోసం. నేను మీ నాన్నగారికి ఉత్తరం రాశాను, నీకు చెబుతున్నాను. మీ బాకీ తల తాకట్టైనా పెట్టి సంక్రాంతి నాటికి అని ఆగిపోయాడు. కమలాకరం నెమ్మదిగా వినయంగా అన్నాడు, వస్తాం మామగారు. భార్యతో అత్తవారింటికి వెళ్ళడం అంటే అల్లుడికి అది హనీమూనే అవుతుంది. మీ కోరిక నెరవేరుస్తాను. కానీ నాది ఓ కోరిక ఉంది, చెప్పమంటారా అన్నాడు. చెప్పు బాబు అన్నాడు. ఇక్కడికి వచ్చినట్టే మీరు హైదరాబాద్ వెళ్ళి భాస్కరాన్ని కోడల్ని ఓసారి చూసిరండి. అలా జరిగితే వాళ్ళల్లో మీ పట్ల ఉండే పట్టుదల తగ్గుతుంది. ఆ తర్వాత మీ మీద గౌరవం, భక్తి పెరుగుతాయి. రాఘవరావు గారు మాట్లాడలేదు. కమలాకరం ఈసారి దుర్గ దగ్గరకు వెళ్ళి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, దుర్గా, నువ్వు తెలివైన దానివి కదా, చెప్పు. నువ్వు నీతో పాటు నేను మీ పుట్టింటికి వెడతాం. కానీ ఆ ఇంట్లో ఆ ఇంటి వారసుడికి వారసురాలికి స్థానం లేదు. అలాంటిది ఇంటి ఆడబడుచుగా నువ్వు మనస్ఫూర్తిగా ఆ ఇంట్లో కాలు పెట్టగలవా? అది నీకు మాత్రం ఆనందమా అని అడిగాడు. అదేమిటయ్యా, అది వేరు ఇది వేరు. కాదు మామగారు, మీరు కొడుకును కోడల్ని మీ ఇంట అడుగు పెట్టనివ్వనప్పుడు నేను ఆ ఇంటికి రావడం కూడా తప్పే అవుతుంది. మీ అబ్బాయి ఒక రకం తప్పు చేస్తే నేను కూడా తప్పే చేశాను. మీరు బాకీ పడ్డ కట్నం గురించి మిమ్మల్ని వేధించాను. ఆ లెక్కన నేను కూడా మీ ఆహ్వానానికి అనర్హుణ్ణే అన్నాడు. దుర్గ ఆశ్చర్యంగా భర్త వైపు చూసింది. అప్పుడు ఆమె కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి. గొప్ప ఆనందం, చిన్న ఆవేశం ఆమెను కుదిపివేశాయి. అవును నాన్న, ఈయన చెప్పింది నిజమే, ఆలోచించవలసిందే అంది దుర్గ. అదేమిటమ్మా, నువ్వు కూడా అలా మాట్లాడితే ఎలా? నిజం నాన్న, వీరి మాటల్లో చాలా నగ్న సత్యాలు దాక్కుని ఉన్నాయి. అమ్మా, నువ్వు మన భాస్కరాన్ని అర్థం చేసుకోండి. అలానే అరుణని ఆమె కన్నవాళ్లను సహృదయంతో అర్థం చేసుకోండి. రాఘవరావు గారు మాట్లాడలేదు. నా కోరిక నెరవేర్చండి మామగారు, ఇక మిమ్మల్ని నేను మరేం కోరను. ఆఖరిగా చెప్తున్నాను, మీరు మా బాకీ సొమ్ములు కూడా తీర్చనవసరం లేదు. మా నాన్నను నేను ఒప్పిస్తాను. నాకు చిన్నపాటి జ్ఞానోదయం అయింది అన్నాడు కమలాకరం. రాఘవ్ గారికి అల్లుడనే కమలాకరంలో మొదటిసారి మనిషి, ఆ పైన దేవుడు కూడా కనిపించారు. అలాగే హైదరాబాదులో ఉన్న కొడుకు భాస్కరం, కొత్త కోడలు అరుణ కూడా గుర్తుకు వచ్చారు. అందుకే ఆయన ఆనందంగా తలూపాడు. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.